హాయ్, సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ Vande Bharat train గురించి అండి. So government of India normal trains ఎప్పుడైతే మనం ఇప్పుడు ఈ కన్వెన్షనల్ ట్రైన్స్ చూస్తున్నాం కదా, ఈ ట్రైన్స్ నుంచి Vande Bharat ట్రైన్స్ కి ఎందుకు స్విచ్ అవుతుంది అన్నది ఈ వీడియోలో చూద్దాం. సో మనం ఇండియాలో చూసినట్లయితే రెండు రకాల ట్రైన్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఒక ఇంజిన్ ఉండి కోచ్ని లాక్కెళ్ళే ట్రైను, దాన్ని మనం కాన్సన్ట్రేటెడ్ పవర్ రోలింగ్ స్టాక్ అంటాం అనమాట. ఇంకోటి వచ్చేసి అసలు ఇంజినే లేకుండా కోచ్ని లాక్కుని వెళ్ళే ట్రైన్స్ చూస్తూ ఉంటాం. For example electric multiple units E M U అంటాం కదా అది. నెక్స్ట్ వచ్చేసి మెట్రో ట్రైన్స్ అది. నెక్స్ట్ Vande Bharat ట్రైన్స్ అనమాట. సో ఇవన్నీ కూడా ట్రైన్ సెట్స్ అంటాం అనమాట. దీనిలో సపరేట్ గా ఇంజిన్ ఏమి ఉండదు, అన్ని కోచ్లే మూవ్ అవుతున్నట్టుగా ఉంటుంది అనమాట. సో మరి ఈ కాన్సన్ట్రేటెడ్ పవర్ రోలింగ్ స్టాక్ ఏదైతే ఇంజిన్ నుండి కోచ్ని లాక్కుని వెళ్ళే టెక్నాలజీ నుంచి ఈ ట్రైన్ సెట్ కి ఎందుకు మనం ఇండియా స్విచ్ అవుతుందంటే, ఫస్ట్ వచ్చేసి ఇంజిన్ ఉండి కోచ్ని లాక్కుని వెళ్ళే టెక్నాలజీ దగ్గర ఇంజిన్ దగ్గర మాత్రమే మనకి మోటివ్ పవర్ ఏదైతే మనకి ట్రాక్టివ్ ఎఫర్ట్ ఉందో, డ్రైవింగ్ వీల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇంజిన్ లోనే ఉంటాయి అన్నమాట. మిగతా అన్ని కూడా దాని వెనకాల లాక్కుని వెళ్ళబడతాయి. అంటే ఏం జరుగుతుంది, ఇప్పుడు ఒక ఇంజిన్ వెనకాల సపోజ్ ఇరవై రెండు కోచ్లు ఉన్నాయి అనుకో, ఇంజిన్ వెనకాల ఉండే కప్లర్ ఇరవై రెండు కోచ్లు లాగాలి. ఆ ఫస్ట్ కోచ్ వెనకాల ఉన్న అన్ని కోచ్లు లాగాలి, ఇరవై కోచ్ల్ని. దాని వెనకాల ఉన్న కోచ్ నైన్టీన్ కోచెస్ లాగాలి. అంటే ఒక్కొక్క కప్లర్ మీద ఒక్కొక్క ఫోర్స్ అన్నది అప్లై అవుతుంది, రైట్? అలాగే ఆ యాక్సలరేషన్, డియాక్సలరేషన్ అంటే ట్రైన్ మూవ్ అవుతున్నప్పుడు బ్రేక్ చేస్తున్నప్పుడు మనకి జర్కింగ్లు వస్తూ ఉంటాయి. సో ఇదంతా కూడా ప్యాసింజర్కే అన్కంఫర్ట్. అలాగే ఈ అన్ఈక్వల్ కప్లర్ ఫోర్సెస్ ఏర్పడడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ ట్రైన్ పార్టీషన్ అయ్యే ఛాన్సెస్ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ప్యాసింజర్ కి సేఫ్టీ కాదనమాట. దానికోసం ఈ Vande Bharat ట్రైన్లు ఏవైతే ట్రైన్ సెట్స్ అంటున్నామో వీటిల్లో ఏం తీసుకొచ్చాడంటే ఒక ఒక కోచ్ దాని వెనకాల ఇంజిన్, మళ్ళొక కోచ్ దాని వెనకాల ఇంజిన్. ఇప్పుడు సపోజ్ పదహారు కోచ్లు Vande Bharat తీసుకుంటే దానిలో ఎనిమిది ఇంజిన్లు ఉంటాయి. ఎనిమిది కోచ్ల Vande Bharat తీసుకుంటే దానిలో నాలుగు ఇంజిన్లు ఉంటాయి అన్నమాట. అంటే ఇంజిన్ అంటే ఇంజినే ఉండదు, దాని కింద ఉన్న వీల్స్ ఏదైతే ఉన్నాయో వీల్స్ కి ట్రాక్షన్ మోటార్లు ఉంటాయి అనమాట. అంటే ఈ Vande Bharat లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ యాక్సిల్స్ అన్నది పవర్డ్ యాక్సిల్స్, అంటే ఫిఫ్టీ పర్సెంట్ యాక్సిల్స్ కి ట్రాక్షన్ మోటార్లు ఉంటాయి అనమాట. ఏదైతే ట్రైన్ ఇంజిన్ ఉందో ఆ ట్రైన్ ఇంజిన్ లో మనకి ఆరు వీల్ సెట్స్ ఉంటాయి అన్నాను కదా, ఆ ఆరు వీల్ సెట్స్ కి ఆరు ట్రాక్షన్ మోటార్లు ఉంటాయి. ఇక్కడ Vande Bharat లో ఏవైతే ఇప్పుడు ఎనిమిది కోచ్లు Vande Bharat అంటున్నాను కదా, ఒక కోచ్ లో ఆ వీల్ సెట్స్ ఉంటాయి కదా, దానికి ఏం ట్రాక్షన్ మోటార్లు ఉండవు. కానీ దాని వెనకాల ఉండే ఆ కోచ్ లో మాత్రం ఉన్న వీల్ సెట్స్ కి ట్రాక్షన్ మోటార్లు ఉంటాయి. అలాగే నెక్స్ట్ కోచ్ లో ట్రాక్షన్ మోటార్లు ఏమి ఉండవు, దాని వెనకాల ఉండే కోచ్ కి ట్రాక్షన్ మోటార్లు ఉంటాయి. అట్లా ఎనిమిది కోచ్ల Vande Bharat తీసుకుంటే నాలుగు కోచ్లకి ట్రాక్షన్ మోటార్లు ఉంటాయి అన్నమాట. అంటే fifty percent axles are powered axles అనమాట. సో దానివల్ల ఏం జరుగుతుందంటే ఇప్పుడు మనకి కేరళలో బోట్స్ చూస్తూ ఉంటారు కదా, బోట్ రేసింగ్ చూసినప్పుడు దానిలో ఇటు పక్కన ఒక పది మంది, ఇటు పక్కన ఒక పది మంది ఉండి పది మంది కూడా ఆపరేట్ చేస్తూ ఉంటారు. అంటే బోట్ అన్నది ఒకటే స్పీడ్ లో వెళ్తా ఉంటుంది అనమాట. అదే బోట్ లో ఇటు పది మంది ఉండి ఇటు పది మంది ఉండి ముందున్న ఒక్క అతనే ఇట్లా తిప్పుతా ఉంటే బోట్ అన్ఈక్వల్ గా వెళ్తా ఉంటది. సో ఇక్కడ పది మంది కూడా తిప్పుతా ఉంటారు కాబట్టి, అంటే డ్రైవింగ్ చేస్తా ఉన్నారు కాబట్టి మనకి ఈక్వల్ ఫోర్స్ తో వెళ్తా ఉంటుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే ఒక కోచ్ వెనకాల ఒక ఇంజిన్, దాని వెనకాల కోచ్, దాని వెనకాల ఇంజిన్ ఉండటం వల్ల ఏంటంటే కప్లర్ ఫోర్సెస్ అన్నది ఈక్వల్ గా ఉంటాయి. అట్లాగే దానివల్ల ఏం జరుగుతుందంటే మనకి ట్రైన్ పార్టీషన్ అయ్యే ఛాన్స్ తగ్గుతుంది. సో మనం ఇప్పుడు కాన్సన్ట్రేటెడ్ పవర్ రోలింగ్ స్టాక్ సంబంధించి ఒక రాజధాని ఎక్స్ప్రెస్ తీసుకుందాం. అలాగే డిస్ట్రిబ్యూటెడ్ పవర్ రోలింగ్ స్టాక్ సంబంధించి Vande Bharat తీసుకుందాం. సో ఈ Rajdhani express maximum speed one thirty kilometres per hour వేగం రెండు అనుకుందాం. సో ఇప్పుడు ఈ Rajdhani express one thirty kilometre speed అందుకోవాలంటే దాదాపు ఐదు నిమిషాలు పడుతుంది. అదే ఈ Vande Bharat అయితే ఫిఫ్టీ సెకండ్స్ లోనే one thirty kilometres per hour వేగాన్ని అందుకుంటుంది. అంటే హై యాక్సిలరేషన్, మనం పికప్ అంటాం కదా, హై యాక్సిలరేషన్ అనమాట. సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి అదే one thirty kilometres per hour వేగాన్ని అందుకోవాలి అంటే దాదాపు ఇది ఏడు కిలోమీటర్లు ప్రయాణం చేయాలి రాజధాని ఎక్స్ప్రెస్. అదే ఈ Vande Bharat అయితే ఒక కిలోమీటర్ ట్రావెల్ చేసే డిస్టెన్స్ లోనే మనకి వన్ థర్టీ మాక్సిమం స్పీడ్ అన్నది అందుకోవడం జరుగుతుంది అనమాట. అంటే హై యాక్సిలరేషన్, హై డియాక్సిలరేషన్ ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే మనం జనరల్ గా ఈ మెట్రో ట్రైన్స్ చూస్తూ ఉంటాం కదా, సో ఫ్రీక్వెంట్ గా వస్తూ ఉంటాయి, ఆగుతాయి, మళ్ళీ వన్ మినిట్ లో వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. అంటే మనం మోర్ నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అన్నది రన్ చేయగలుగుతాం అనమాట ఏది Vande Bharat ట్రైన్ తీసుకొచ్చినట్లయితే, due to high acceleration, high deacceleration వల్ల. సో ఇప్పుడు ఎనర్జీ ఎఫిషియెంట్ పరంగా చూద్దాం. సో ఏదైతే ఈ కాన్సన్ట్రేటెడ్ పవర్ రోలింగ్ స్టాక్స్ ఒక ఇంజిన్ నుండి కోచ్ను లాకెళ్లే ట్రైన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఏరోడైనమిక్ షేప్ తో రాలేదు. సో మనకి ట్రైన్ మూవ్ అవ్వాలి అంటే ఇనీషియల్ గా ట్రైన్ యొక్క వెయిట్ ని ఓవర్కమ్ చేయాలి, అంత ట్రాక్టివ్ ఎఫర్ట్ ఇస్తే సరిపోతుంది. కానీ వన్స్ ట్రైన్ మూవ్ అయిన తర్వాత స్పీడ్ పెరిగే కొంది ఎయిర్ అన్నది ఎక్కువ డామినేషన్ చూపిస్తుంది అనమాట. అంటే ఎయిర్ యొక్క రెసిస్టెన్స్ ను మనం ఓవర్కమ్ చేయడానికి ఎక్కువ ట్రాక్టివ్ ఎఫర్ట్ ని జనరేట్ చేయాల్సిన పరిస్థితి అనమాట. ఏది ఈ కాన్సన్ట్రేటెడ్ పవర్ రోలింగ్ స్టాక్ లో. ఈ Vande Bharat ట్రైన్స్ దగ్గరికి వచ్చేసరికి ఏం జరుగుతుంది, ఇవి చూసినట్టయితే ఈ షేప్ లో వస్తుంది, అంటే ఏరోడైనమిక్ షేప్ లో వస్తుంది కాబట్టి ఎయిర్ అన్నది ఇట్లా స్ప్లిట్ అయిపోతుంది. సో మనకి రన్నింగ్ లో ఎయిర్ యొక్క రెసిస్టెన్స్ అన్నది చాలా తగ్గుతుంది. ఇదొక పాయింట్. రెండోది వచ్చేసి ఈ concentrated power rolling stock weight లో ఈ Vande Bharat వెయిట్ వచ్చేసి వన్ థర్డే ఉంటుంది అనమాట. సపోజ్ ఇది వంద టన్నుల ట్రైన్ అనుకుంటే ఈ Vande Bharat వచ్చేసి దాదాపు ముప్పై మూడు టన్నులు మాత్రమే ఉంటుంది. సో దానివల్ల మనం ఎక్కువ ఎనర్జీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో సో ఎనర్జీ ఎఫిషియెంట్ అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎయిర్ అపోజిషన్, ఎయిర్ రెసిస్టెన్స్ చూసినట్లయితే మనకి దానిలో forty two percent air opposition అన్నది ఓన్లీ ట్రైన్ యొక్క బోగి అండర్ ఫ్రేమ్ దగ్గర మాత్రమే జనరేట్ అవుతుంది అనమాట. సో దాన్ని ఓవర్కమ్ చేయాలంటే ఆ కింద ఉన్న ఏరియా, బోగి ఏరియా ఏదైతే ఉందో దాన్ని అంతా కవర్ చేయాలి. అందుకే మీరు చూసినట్లయితే ఈ వందే భారత్లు, నెక్స్ట్ ఈ బుల్లెట్ ట్రైన్స్ కూడా చాలా వరకు కిందంతా కూడా కవర్ చేసి ఉంటుంది, బోగి ఫ్రేమ్ అంతా కూడా కవర్ చేసి ఉంటుంది. ఎందుకంటే ఈ forty two percent resistance, air resistance అన్నది దీని మీదే పడుతుంది కాబట్టి సో ఈ కింద ఏరియా అంతా కూడా కవర్ చేసి ఉంటుంది. అలాగే ఈ కాన్సన్ట్రేటెడ్ పవర్ రోలింగ్ స్టాక్ చూసినట్లయితే మనకి ఒక కోచ్ నుంచి ఒక కోచ్కి వెళ్ళేప్పుడు మధ్యలో ఉండే స్పేస్ ఏదైతే ఉందో దాన్ని గ్యాంగ్ వేస్ అంటారన్నమాట. సో అవేం కవర్ చేసి ఉండవు అనమాట. సో అక్కడ కూడా మనకి ఎయిర్ ఎంటర్ అవుతుంది, ఎయిర్ రెసిస్టెన్స్. కానీ ఈ Vande Bharat ట్రైన్స్ లో చూస్తే మనకి ఫుల్లీ సీల్డ్ గ్యాంగ్ వేస్ తో వస్తాయి అన్నమాట. అంటే అక్కడ కూడా ఎయిర్ మనకి లోపలికి ఎంటర్ అవ్వదు. సో అది కూడా ఒక ఎనర్జీ ఎఫిషియెంట్. నెక్స్ట్ వచ్చేసి ఈ కాన్సన్ట్రేటెడ్ పవర్ రోలింగ్ స్టాక్ లో ఆ కిటికీలు కానీ డోర్లు కానీ అన్ని దాదాపు ఓపెన్ లోనే పెడతారు. సో దానివల్ల కూడా ఎయిర్ లోపలికి ఎంటర్ అయ్యి మనకి ఎక్కువ అపోజిషన్ చూపిస్తుంది. ఇక్కడ Vande Bharat ట్రైన్ కి వస్తే ఆటోమేటిక్ డోర్స్ కాబట్టి ఆటోమేటిక్ డోర్లు క్లోజ్ అయిపోతాయి, విండోస్ అన్ని కూడా క్లోజ్ లో ఉంటాయి కాబట్టి ఇక్కడ కూడా మనకి ఎయిర్ ఎంటర్ అవ్వదు. సో దానివల్ల కూడా ఇదొక ఎనర్జీ ఎఫిషియెంట్. అంటే Vande Bharat ట్రైన్ చూసుకుంటే మనకి ఇవి ఏరోడైనమిక్ షేప్ తో వస్తాయి, next fully sealed gang ways తో వస్తాయి, కింద అండర్ ఫ్రేమ్ అంతా కూడా కవర్ చేయబడి ఉంటాయి. So fully automatic closed doors కాబట్టి మనకి ఎక్కడ చూసినా కూడా మనకి ఎయిర్ అపోజిషన్ అనేది తగ్గించుకుంటూ వచ్చేటన్నమాట. సో తక్కువ ఫ్యూల్ తోనే మనం ఎక్కువ దూరం వెళ్ళొచ్చు. ప్యాసింజర్ సేఫ్టీ పరంగా చూస్తే ఈ కాన్సన్ట్రేటెడ్ పవర్ రోలింగ్ స్టాక్ లో మనకి ఎవరు పడితే వాళ్ళు ఎక్కేసేయచ్చు, ఎందుకంటే డోర్లన్నీ ఓపెన్ లోనే ఉంటాయి కాబట్టి. కానీ ఈ Vande Bharat ట్రైన్ లో చూస్తే మనకి ఎవరు పడితే వాళ్ళు ఎక్కడానికి ఓన్లీ ట్రైన్ ఆగినప్పుడు మాత్రమే డోర్లు ఓపెన్ అవుతాయి, అప్పుడు మాత్రమే ఎక్కడానికి అవుతుంది. సో దానివల్ల ప్యాసింజర్ సేఫ్టీ అంటే అపరిచితులు వచ్చి చైన్ స్నాచింగ్ కానీ ఇలాంటివి చేయడానికి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. దానివల్ల ప్యాసింజర్ సేఫ్టీ కూడా పెరుగుతుంది. రాబోయే రోజుల్లో ఏవైతే ఇంజిన్ నుండి కోచ్ నుండి లాకెళ్ళే టెక్నాలజీ ఈ కాన్సన్ట్రేటెడ్ పవర్ రోలింగ్ స్టాక్ ఉందో అవన్నీ పోతాయండి. రాబోయే రోజుల్లో అన్ని కూడా Vande Bharat ట్రైన్లే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఈ Vande Bharat ట్రైన్ల వల్ల మనకి ఎనర్జీ ఎఫిషియెంట్, ఏదైతే మనం కార్బన్ ఉద్గారాలు తగ్గించాలంటున్నాం కదా, కార్బన్ ఎమిషన్ ని గ్లోబల్ వార్మింగ్ రెడ్యూస్ చేయడంలో భాగంగా ఈ Vande Bharat ట్రైన్ నడిపినట్లయితే మనకి తక్కువ ఎనర్జీతోనే మనం ఎక్కువ దూరము తక్కువ సమయంలోనే ఎక్కువ దూరం ప్రయాణం చేయగలుగుతాం. కాబట్టి రాబోయే రోజుల్లో అన్ని ఈ Vande Bharat ట్రైన్లే వస్తాయి. అలాగే ఈ ట్రైన్ పార్టీషన్ అయ్యే కేసెస్ కూడా normal concentrated power rolling stock లో ఎక్కువ ఉంటాయి, ఈ Vande Bharat ట్రైన్ లో తక్కువ ఉంటాయి.
అలాగే ఈ ప్యాసింజర్ సేఫ్టీ చూసినట్లయితే ఈ కాన్సన్ట్రేటెడ్ పవర్ రోలింగ్ స్టాక్ లో ట్రైన్ పార్టీషన్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. ఎవరు పడితే వాళ్ళు ఎక్కి చైన్ స్నాచింగ్ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ Vande Bharat లో చూసినట్లయితే మనకి పార్టీషన్ అయ్యే ఛాన్సులు తక్కువ ఉంటాయి. ఆ చైన్ స్నాచింగ్, అపరిచితులు ఎక్కే ఛాన్సులు తక్కువ ఉంటాయి. దానివల్ల ప్యాసింజర్ సేఫ్టీ పెరుగుతుంది. అలాగే ఈ కాన్సన్ట్రేటెడ్ పవర్ రోలింగ్ స్టాక్ లో ప్యాసింజర్ ఎమ్యూనిటీస్ తో పోల్చుకుంటే ఈ Vande Bharat train లో ప్యాసింజర్ ఎమ్యూనిటీస్ చాలా ఎక్కువ అనమాట. కంఫర్ట్ ఎక్కువగా ఉంటుంది, రైడింగ్ ఇండెక్స్ కానీ అన్ని కూడా. సో రాబోయే రోజుల్లో అన్ని కూడా మనం ఈ Vande Bharat train లో చూస్తామండి. దానికన్నిటికంటే మరి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ Vande Bharat అనేది మన దేశం యొక్క ప్రైడ్. ఎందుకంటే ఈ Vande Bharat అనేది ఒక సెమీ హై స్పీడ్ ట్రైన్ అనమాట. అంటే two hundred kilometres per hour వేగం కంటే తక్కువ ఉంటే దాన్ని మనం సెమీ హై స్పీడ్ ట్రైన్స్ అంటాం. ఇది దీని స్పీడ్ వచ్చేసి మాక్సిమం వన్ ఎయిటీ, కానీ వన్ ఎయిటీ వరకు టెస్ట్ చేశారు. కానీ మన వాళ్ళు వన్ సిక్స్టీకి దాన్ని కుదించారన్నమాట. సో అంటే ఇవి maximum one sixty kilometres per hour వేగంతో వెళ్తాయి. సో మన వాళ్ళు ఒక ఇలాంటి ఒక సెమీ హై స్పీడ్ ట్రైన్ ని తయారు చేయాలని చెప్పి ఫస్ట్ ఫారెన్ కంట్రీస్ ని సంప్రదించినప్పుడు వాళ్ళు ఏంటంటే చాలా కాస్ట్ ఎక్కువ చెప్పారు. అలాగే ఈ టెక్నాలజీని ట్రాన్స్ఫర్ చేయమని చెప్పారన్నమాట. అప్పుడు మన వాళ్ళు ఏం చేశారంటే తెలివితేటలు మన వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి అని చెప్పి అప్పుడు సుధాంశు మణి సార్ అని ఐసిఎఫ్ జిఎం అనమాట. సో ఆయన ఎఫర్ట్స్ ఏనండి మన ఈ ట్రైన్ ఎయిటీన్ అనే వాళ్ళు ఫస్ట్, ఆ తర్వాత Vande Bharat అని నామకరణం చేశారన్నమాట. ఆయన ఎఫర్ట్స్ వల్లే మనం వాళ్ళు చెప్పిన కాస్ట్ లో ఫార్టీ పర్సెంట్ కాస్ట్ తోనే ఈ Vande Bharat ని పట్టాల మీదకి తీసుకురావడం జరిగింది. అలాగే ఈ Vande Bharat వాడినటువంటి maximum ninety above ninety percent అన్ని కూడా ఈ ఈ మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్ లో భాగంగా మనం తయారు చేసినాయి అనమాట. సో జై హింద్, జై భారత్.